కడప నగరంలో ఏళ్ల తరబడి వేలాడుతున్న విద్యుత్ తీగలు ప్రమాదాలకు చిరునామాలుగా మారాయి. విద్యుత్ తీగలు యమపాశాలై ప్రజలను తరచూ కాటేస్తున్నా పాలకులు, అధికారుల్లో చలనం లేదు. పాతబస్తీగా పేరుగాంచిన కడప వైవి స్ట్రీట్, నిత్యం రద్దీగా ఉండే బీకేఎం స్ట్రీట్, పెద్ద దర్గా, దేవుని కడప ప్రాంతాల్లో కరెంటు తీగలు రోడ్డుకు ఇరువైపులా తోరణాల్లా వేలాడుతూ ప్రజల ప్రాణాలు తీస్తున్నాయి. బుధవారం అగాడి వీధిలో జరిగిన విద్యుత్ ప్రమాదంలో ఓ బాలుడు మరణించగా మరో చిన్నారి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ ఘటనతో ప్రజల్లో భయాందోళన రెట్టింపైంది. చిన్నపిల్లలకు అందేంత ఎత్తులో ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు వైర్లు ఉన్నా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
కడప నగరంలో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి ఇద్దరు విద్యార్థులు తీవ్ర గాయాలయ్యి ఒక విద్యార్థి చనిపోయినటువంటి దయనీయమైన ఘటన జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, నిన్న జరిగినటువంటి అగాడి వీధి ప్రాంతంలో ఇదే ప్రాంతంలోనే ఇద్దరు విద్యార్థులు కూడా సైకిల్ పైన పాఠశాలకు వెళ్తూ ఈ జియో వైరు తగులుకొని కింద పడి ఒక తన్వీర్ అనేటువంటి విద్యార్థి అక్కడికక్కడే మృతి చెందడం, మరో అదాం అనేటువంటి విద్యార్థి ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ఈ విద్యుత్ స్తంభం చూసినట్లయితే మనకు కనీసం మూడు అడుగుల ఎత్తులో కూడా ఈ ట్రాన్స్ఫార్మరు, ఈ ఐరన్ బాక్సులన్నీ కూడా ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలకు కూడా అందే విధంగా ఇక్కడ అధికారులు ఏర్పాటు చేయడంతో ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. మన కింద చూడొచ్చు, మూడు అడుగులు ఎత్తులోనే చూడండి, మనం చూడొచ్చు ఈ పిల్లవాడు ఎంత ఎత్తున్నా మూడు అడుగులు ఎత్తున్నాడు. ఆ పిల్లవాడి కంటే కిందికి కూడా ఇది ట్రాన్స్ఫార్మరు, ఈ ప్రమాదకరమైనటువంటి ఈ బాక్సును ఏర్పాటు చేయడం చాలా నిర్లక్ష్యానికి ఉందనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. మిగిలిన ప్రాంతాల్లో ఏ విధంగా ఈ వైర్లు వేలాడుతున్నాయో ఒకసారి అక్కడికి వెళ్ళి కూడా మనం పరిశీలిద్దాం.
ఈ వైవి స్ట్రీట్, బీగం స్ట్రీట్లో మాకు చాలా ఇబ్బందిగా వైర్లు పైన ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఎక్కువ వైర్లు ఉన్నాయి ఇక్కడ. మనుషులు వస్తూ ఉంటారు, పిల్లలు వస్తూ ఉంటారు. ఏమన్నా పడినా కూడా ఎంతో మందికి తగిలినట్టుగా కరెంటుగా ఉంది ఇక్కడ మనుషులకి. కొద్దిగా మాకు ఇది పైకి లేకుండా చూడాలని మనం కోరుకుంటున్నాము.
టౌన్ అంతా కడప అంతా ఉంది.
కడప టౌన్
వైర్లు ఇలా ఏలాడుతుంటాయి, ఏడ చూసినా సూటర్లు పోయేటప్పుడు సూటర్లు తగులుతాయి. ప్రతి మనిషికి ఇబ్బందిగా ఉంది ఈ వైర్లతో. గవర్నమెంటు దాన్ని పరిష్కారం చేసి వాళ్ళని పిలిచి ఈ కేబుల్ వైరు అనేది చాలా ప్రమాదంగా ఉంది టౌన్లో.
ఇది మనం చూడబట్టి కూడా నా పిల్లప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, బజార్లో ఉన్నాము పిల్లప్పటి నుంచి. ఏ ప్రభుత్వాలు మారినా ప్రజల ఇబ్బందులు మాత్రం ఎటువంటి సౌకర్యాలు కలిగించలేదు ప్రభుత్వాలు. ఈ వైవి స్ట్రీట్, బీకే స్ట్రీట్ అంటే అసలు ఎవరు ఒక్క ఆఫీసర్ కూడా పట్టించుకునేవాడు కాదు. ఇంతవరకు వచ్చి చూసేవాళ్ళు కూడా లేరన్నమాట. ఇప్పుడు కరెంట్ అంటే పైన ఉన్నవి, ఇవి కింద ఉండే అన్ని వైర్లను దేనికి సంబంధించినట్టు మనకు తెలియాలన్నమాట.
మన డిష్ ఆపరేటర్లకు వైర్ వైర్ల గురించి కానీ, ఎలక్ట్రిసిటీ వాళ్ళ వాళ్ళ తరపున జరిగిన తప్పిదాల వల్ల ఇద్దరు ఇద్దరు పిల్లలు చాలా ప్రమాదకరంగా ఘోరంగా కాలి ఒక పిల్లోడు చనిపోవడం చనిపోవడం జరిగింది. ట్రాన్స్ఫార్మర్లు అయితే కనుక ఎక్కడే కానీ సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా కోకొల్లలుగా వాళ్ళు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా పెడుతూ ఉన్నారు. ఎన్నో మాటలు వినతులు చేసినా కూడా పట్టించుకోకుండా వాళ్ళ ధోరణిలో వాళ్ళే పోతున్నారు. కాబట్టి దీనిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటాను.
మన డిష్ వాళ్ళు అయితే వైర్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ ఎక్కడ పడితే అక్కడ సేఫ్టీ అనేది లేదు సార్. దయ ఉంచి అందరికీ మా మనవి చేసుకుంటున్నది ఏమనగా, ఈ ట్రాన్స్ఫార్మర్ అయినా ఈ వైర్లు అయినా కానీ వెంటనే స్పందించి దీనికి కొంచెం రక్షణ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్.
ప్రతి ఒక్కరూ రోజు శనివారం ఆపొద్దు అందరూ చెట్లు కట్ చేస్తారు. ఈ వైర్లు వేస్ట్ వైర్లు ఎన్ని ఉన్నాయో అన్నీ పీకేసి ఏని అవసరం ఉంటుందో అదే దానికి మాత్రమే పెడితే అర్థమవుతుంది. కింద కట్టలు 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 వైర్లు పోల్లకు చుట్టేసి ఉంటారు. దాంట్లో ఎప్పుడైనా వాన పడినప్పుడు ఇక్కడ చూడండి, కింద వచ్చేసి ఈ పోల్కు ఇది వేశారు. దీనికి సేఫ్టీ ప్రికాషన్ అనేది ఏం లేదు. ఇది పైకి ఎత్తాలా, ఎత్తి దానికి ఏదైనా ఫెన్సింగ్ కట్టడమో ఇంకొకటో. ఇక్కడ ఏమవుతుందంటే వాన పడినప్పుడు ఇక్కడ అగ్గి లేస్తూ ఉంటుంది, అంటే న్యూట్రల్ అది. ఆ న్యూట్రల్ని ఎప్పుడన్నా పిల్లలకి ఏం తెలుసు, పోతా పోతా దానికి టచ్ చేసినా ఇంకొకసారి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా నెట్ కానీ రిలయన్స్ కంపెనీ వాళ్ళు అందరూ ఒక పోల్కు కట్టేసి, కరెంటు పోలు అదే, డిష్ వైరు పోలు అదే, నెట్ వైరు పోలు అదే, అన్నీ అదే దానికే కట్టేసి పాత పోల్స్ అంటే దాదాపు యాభై యాభై ఏళ్ల పోలుగా ఉన్నాయి.
నిన్న నిన్న ఈరోజు చాలా దుర్ఘటమైన రోజు. ఏమైందంటే లైన్ మ్యాన్లు విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది. నాలుగు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి లైన్ మ్యాన్లు, ఈఓలు చెకింగ్ చేసి దానిపైన దృష్టి పెట్టి వాళ్ళు పట్టించుకుంటే ఇట్లాంటివి జరగవు.
నిన్న సంఘటన జరిగింది, అది చాలా దురదృష్టకరం. కానీ ఒక నెల కిందట మీకు గుర్తుందో లేదో, మేము ఎమ్మెల్యే గారు కూడా పాత బస్తీ తిరిగి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ తీసుకుపోయి ఒక మోడర్నైజేషన్ చేయాలా, ఒక అప్గ్రేడేషన్ చేయాలా, పాత బస్తీలో ఉన్న ఎలా పలంగా ఉన్న వైర్లు, ట్రాన్స్ఫార్మర్లు, పోల్స్ అన్నీ కూడా ఒక కొత్త నూతన విధానంతో తీసుకురావాలని చెప్పి వైవి స్ట్రీట్, బీకేఎం స్ట్రీట్లో కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయాలని చెప్పి నూట పది కోట్లతో ప్రతిపాదనలు కూడా ఆల్రెడీ సిద్ధం చేసి కన్స్ట్రక్షన్ వాళ్ళు తిరుపతి సీఎండికి కూడా ఎమ్మెల్యే గారు ప్రతిపాదన కూడా పంపించినారు. తొందరలో అది కూడా శాంక్షన్ చేస్తారు. ఆ ప్రతిపాదనలు తొందరగా ఆమోదించి అవన్నీ చేస్తే రోడ్లో ఎలా ఫలంగా ఉన్నాయి ఈ పోల్స్, వైర్లు ఇవన్నీ తొలగిపోతాయి. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టేటప్పుడు వాళ్ళ స్థలాల్లో వాళ్ళు పెట్టుకోండి. తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టడం వల్ల, ఎక్కడ పడితే అక్కడ అడ్డదుడ్డంగా పెట్టడం వల్ల ప్రజలకు ప్రమాదం వస్తూ ఉంది.
ఇది కడప నగరంలో ప్రమాదకరంగా మారిన విద్యుత్ వైర్ల పరిస్థితి. ఎక్కడ చూసినా చేతికి అందేంత ఎత్తులో విద్యుత్ వైర్లు భూమికి వేలాడుతుండడం ప్రమాదానికి సంకేతంగా స్థానికులు అభివర్ణిస్తున్నారు. గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్లే ఈ దుస్థితి దాపురించిందని, కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ విద్యుత్ వైర్లు వేలాడుతున్నటువంటి విద్యుత్ వైర్లను నవీకరించి శాశ్వత పరిష్కారం చూపే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కడప నగర వాసులు కోరుతున్నారు. కడప నుంచి కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్.